నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని పరిశీలించారు మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ డి.జానకి. రెండవ దశ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల చివరి రోజు మంగళవారం గ్రామాల్లో సర్పంచ్ స్థానాలకు, వార్డు స్థానాలకు పెద్ద ఎత్తున నామినేషన్లు దాఖలయ్యాయి. ఈ సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ డి.జానకి హన్వాడలోని నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని ప్రత్యేకంగా పరిశీలించారు.
నమస్కారం సార్. మా వీడియోగ్రాఫర్ లేడా? అక్కడ ఎక్కడ పోయింది?
హలో, చెప్పురా, ఏమై ఎక్కడ పోతీవిరా?
రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల పర్వం మొదలైంది. అయితే గ్రామాలలో రాజకీయ వేడి మొదలైందని చెప్పవచ్చు. అయితే రాష్ట్రంలోని 12,769 గ్రామ పంచాయతీలకు గాను 3 దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. అందులో భాగంగా మొదటి దశలో 27వ తేదీ నుండి, నవంబర్ 27వ తేదీ నుండి నవంబర్ 29వ తేదీ వరకు మొదటి దశ నామినేషన్ల పర్వం ముగిసింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రెండో దశకు సంబంధించిన నామినేషన్ల పర్వము ఈ డిసెంబర్ 2వ తేదీన చివరి రోజు నామినేషన్ల తేదీ ఉండడంతో ఈ నేపథ్యంలో గ్రామాలలో పెద్ద ఎత్తున ఆయా గ్రామ సర్పంచ్ స్థానాలకు, వార్డు సభ్యుల స్థానాలకు పెద్ద ఎత్తున నామినేషన్లను దాఖలు చేస్తున్నారు. అయితే చివరి రోజు ఉండడంతో ఇక్కడ మనం హన్వాడ గ్రామంలో నామినేషన్ల కేంద్రం దగ్గర చూస్తూ పరిశీలిస్తుంటే పెద్ద ఎత్తున ఇక్కడ చివరి రోజు నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. అయితే పెద్ద ఎత్తున అభ్యర్థులు తమ నామినేషన్లను వార్డు సభ్యులు, సర్పంచ్ స్థానాలకు నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ఇక్కడ పోలీస్ బందోబస్తుని కూడా భారీ ఏర్పాటు చేశారు. ఇటు కొద్ది క్షణాల క్రితం, కొద్ది నిమిషాల క్రితమే జిల్లా ఎస్పీ డి జానకి, మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ డి జానకి ఇక్కడ నామినేషన్ కేంద్రాన్ని పరిశీలించారు. అందులో భాగంగా ఇక్కడ ఆమె పరిశీలించి పలు సూచనలు కూడా పోలీస్ అధికారులకు, ఎన్నికల అధికారులకు ఇక్కడ వచ్చినటువంటి నామినేషన్ దారుల వివరాలను కూడా కొంచెం అడిగి సూచనలు చేశారు. శాంతి భద్రతలో పటిష్టంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందనే సూచన కూడా ఆమె ఇక్కడ విచ్చేసి సూచన చేశారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా రెండవ దశకు సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల పర్వం చివరి ఘట్టంగా చేరుకుంది. చివరి రోజు నామినేషన్లు ఉండటంతో ఇక్కడ పెద్ద ఎత్తున గ్రామాలకు సంబంధించినటువంటి ఆశావాహులు, సర్పంచులుగా పోటీ చేసే ఆశావాహులు, వార్డు సభ్యులుగా పోటీ చేసే ఆశావాహులు, అభ్యర్థులు పెద్ద ఎత్తున వచ్చి నామినేషన్లను దాఖలు చేస్తున్నారు. అయితే చివరి రోజు నామినేషన్ల దాఖలు సమయం ఉండడంతో మరి 2-3 గంటలలో ఈ నామినేషన్ల ప్రక్రియ ముగిస్తున్న నేపథ్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున నామినేషన్ల స్వీకరణ కేంద్రం దగ్గర వివిధ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు కూడా ఇక్కడ వచ్చి విచ్చేసి తమ నామినేషన్లను దాఖలు చేస్తున్నారు. అయితే ఈ ప్రక్రియ, నామినేషన్ల ప్రక్రియ నేటితో రెండవ దశ నామినేషన్ల ప్రక్రియ, రెండో దశకు సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ ముగిసిన మరుక్షణమే 3వ తేదీన నామినేషన్ల పరిశీలన, 6వ తేదీన ఉపసంహరణ, 5వ తేదీన అప్పీల్కు వెళ్లే అవకాశాలు ఉన్న ఈ సమయం ఎన్నికల షెడ్యూల్ ఉన్న నేపథ్యంతో ప్రస్తుతం అయితే నామినేషన్లు రెండవ దశ ఎన్నికలకు సంబంధించి గ్రామ పంచాయతీ రెండవ దశ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల పర్వం చివరి ఘట్టానికి చేరుకుంది అని చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా రెండవ దశ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 4000 గ్రామ పంచాయతీలకు పైగా ఈ ఎన్నికలు రెండవ దశలో జరగనున్నాయి. అదేవిధంగా 30,000కు వార్డు సభ్యులకు, వార్డు స్థానాలకు కూడా ఎన్నికలు జరగనున్నాయి రెండవ దశ పోలింగ్ సందర్భంగా. అయితే ఈ నేపథ్యంలో ఈ రెండింటికి రెండో దశ నామినేషన్ల పర్వం మాత్రం మరికొన్ని గంటల్లో ముగుస్తుంది. రెండవ దశ నామినేషన్ల చివరి రోజు ఉండడంతో పెద్ద ఎత్తున వివిధ గ్రామాల్లో పెద్ద ఎత్తున కోలాహలంగా వచ్చి నామినేషన్లను దాఖలు చేస్తున్న ప్రక్రియ కొనసాగుతుంది. జిల్లా ఎన్నికల అధికారి, రిటర్నింగ్ అధికారులతో పాటు ఆయా మండలాలకు సంబంధించిన ఎన్నికల అధికారులు కూడా పకడ్బందీగా ఈ నామినేషన్ల ప్రక్రియను కొనసాగిస్తున్నారు. munducoopu, తిరుపతయ్య, మహబూబ్ నగర్.